ములుగు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తాడ్వాయి మండలం ఏటూరు నాగారం హైవేపై కురుస్తున్న వర్షాలకు చెట్టు కూలింది. దీంతో కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయింది. ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలోని లారీ సహాయంతో చెట్టును తొలగించారు. ములుగు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తాడ్వాయి మండలం ఏటూరు నాగారం హైవేపై కురుస్తున్న వర్షాలకు చెట్టు కూలిపోయింది. దీంతో కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో లారీ సహాయంతో చెట్టును తొలగించారు. ములుగు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తాండ్వాయి మండలం ఏటూరు నాగారం హైవేపై కురుస్తున్న వర్షాలకు చెట్టు కూలిపోయింది. దీంతో కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో లారీ సహాయంతో చెట్టును తొలగించారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, మొత్తానికి గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న విస్తారమైన వర్షాలతో ఇటు వాగులు వంకలు పొంగిపోవడమే కాకుండా రహదారి పైన కూడా నీళ్లు ప్రవహిస్తున్న సమయంలో ఇటు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాతో పాటు ములుగు జిల్లా కూడా ప్రకృతి ఒడిలో ఉండేటువంటి రెండు జిల్లాలలో అటవీ సంపద, చెరువులు, కుంటలు, సరస్సులు అధికంగా ఉండే ప్రాంతం కావడంతో అయితే ఆ వాగులు వంకలు పొంగిపోయి ఆ రహదారుల పైకి అయితే భారీగా నీరు చేరుతుండటంతో అయితే రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా ములుగు జిల్లాలో ఏదైతే ఏటూరు నాగారం ఫారెస్ట్ అడవిలో ఆ పాత చెట్లన్నీ కూడా ఆ ఈదురు గాలులతో కూడినటువంటి భారీ వర్షాలకు నేల కూలడంతో అయితే రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా తాడువ ఏటూరు నాగారం మధ్యలో ఆ రాత్రి ఈ రోజు తెల్లవారుజామున 2 భారీ వృక్షాలు కూలడంతో అయితే రాకపోకలకు అంతరాయం కలగడంతో వెంటనే అక్కడ స్థానిక ఎస్ఐ తాజుద్దీన్, అదేవిధంగా నరేష్ ఇద్దరు కూడా ఆ యొక్క సహాయక చర్యల్లో పాల్గొని చెట్లను తొలగించి రాకపోకలను మళ్ళా సజావుగా జరిగే విధంగా ఏర్పాట్లు చేశారు. అయితే ఆ చెట్లు కూలడంతో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయి మేజర్ గా అయితే ములుగు తాడువాయి మధ్యలో జరిగేటువంటి రాకపోకలకైతే పెద్ద అంతరాయం అయితే కలిగింది సౌజన్య. మరోవైపు అటు చూసుకున్నట్లయితే గోదావరి నది కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. అటు ఏటూరు నాగారం ముళ్ళకట్ట వద్ద మాత్రము 8 అడుగుల పై నుంచి కూడా భారీ ఉగ్ర రూపం దాల్చి గోదావరమ్మ పరుగులు పెడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అక్కడ ఎప్పటికప్పుడు గోదావరి నది ఒడ్డు పైన కావచ్చు, బ్రిడ్జిల వద్ద కావచ్చు, కల్వర్ట్ల వద్ద, అటు ఘాట్ల వద్దనైతే అధికారులు పోలీసులు అప్రమత్తం చేస్తున్నారు. ప్రయాణికులను కానీ పర్యాటకులను కానీ అక్కడ ఆగకుండానైతే నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఇటు కాళేశ్వరం వద్ద కూడా ఉధృతంగా గోదావరి నది ప్రవహించడంతో అయితే అటు మేడిగడ్డ అన్నారం బ్యారేజీలను అయితే పొంగి ప్రవహిస్తున్నాయి. మేడిగడ్డను అయితే నిండు కుండలాగా మారడంతో అయితే ఏదైతే ఇన్ని రోజులు అధికారులు అక్కడ తాత్కాలిక మరమ్మతులు చేపట్టారో ఆ మరమ్మతులన్నిటి కూడా బ్రేక్ పడింది. ఎందుకంటే ఎగున కురుస్తున్న అటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ లో కురుస్తున్న భారీ వర్షాలకు ఇటు మహారాష్ట్ర నుంచి ఇటు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చేటువంటి ఆ వరద ఉధృతి ఏదైతే ఉందో దాంతో ఇటు గోదావరి ప్రాణహిత రెండు కలిపి కాళేశ్వరం వద్ద త్రివేణి సంగమం నుంచి ఇటు మేడిగడ్డకు భారీగా వరద నీరు చేరడంతో అయితే పెద్ద ఎత్తున అక్కడ మేడిగడ్డ బ్యారేజ్ కూడా ఆ నిండు కుండలా మారింది. అయితే మరమ్మతులు పూర్తయ్యాయా, మరమ్మతులు పూర్తి కాకపోతే మత్తుకు ఆ మేడిగడ్డకి ఎలాంటి ప్రమాదం జరుగుతుందనే అంచనాకైతే ఎప్పటికప్పుడు అటు ఇంజనీరింగ్ అధికారులు ఇటు ఆ నిపుణుల కమిటీ అయితే ఎప్పటికప్పుడు అక్కడ ఆరాధిస్తున్న పరిస్థితి అయితే ఉంది సౌజన్య. మరోవైపు ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా గత 3 రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షాలతో అయితే ఇటు ఆ గ్రేటర్ వరంగల్ సిటీతో పాటు అటు మహబూబాబాద్ అదేవిధంగా జనగామ జిల్లాలో కూడా ఆ వాగులు చెరువులు అన్ని కూడా నిండు కుండలా మారుతున్న పరిస్థితి అయితే ఉంది. మరో 2 రోజుల పాటు కూడా వర్షాలు ఉండడంతో అయితే ఇప్పటికే వాతావరణ శాఖ అయితే ఇటు ఆ 3 జిల్లాలకు రెడ్ అలర్ట్, ఇటు భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్, ఇటు వరంగల్ గ్రేటర్ సిటీకి హన్మకొండ జిల్లా జనగాంకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్లు కూడా విడుదల చేయడంతో అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఇటు వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఆ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా కూడా ఆదేశాలు జారీ చేశాడు. ప్రధాన కూడళ్ల వద్ద కూడా పోలీసులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో వాహనాల విషయంలో కావచ్చు, కాలనీలలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదంటూ కూడా ఆ స్పెషల్ గా అనౌన్స్మెంట్స్ కూడా ఇటు వరంగల్ సిటీలో చేస్తున్నారు ఆ సౌజన్య. మరోవైపు ములుగు జిల్లా ప్రజలకు కూడా అటు ఏజెన్సీ ప్రాంతాలలో అదేవిధంగా పశువుల కాపర్లు కావచ్చు, చేపల వేటకు వెళ్లే వాళ్ళు కావచ్చు, అటు గోదావరి పరివాహక ప్రాంతంలో పనులకు వెళ్లే వాళ్ళు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ములుగు ఎస్పీ శబరీష్ కూడా ఆదేశాలు జారీ చేశాడు. అన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్ తో పాటు అటు రెవెన్యూ, ఇటు పోలీసులు సంయుక్తంగా ఇటు భారీ నీరు శాఖ అధికారులు కూడా అటు గోదావరి నదితో పాటు ప్రధాన చెరువులు, ప్రధాన సరస్సులు, ఆ వాగులు, వంకల వద్ద ఇటు రోడ్ల పైన వచ్చేటువంటి వాటర్ ఫ్లోను అరికట్టేందుకు ఎప్పటికప్పుడు సహాయక చర్యలతో పాటు ప్రమాద హెచ్చరికలను కూడా అధికారులు ప్రజలను అప్రమత్తం చేసే పనిలో ఉన్నారు సౌజన్య. మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గత 3 రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాలతోటి ఒకవైపు వరి నాట్లు, వరి పంట జోరందుకొని వరి నాట్లు కొనసాగుతుంటే, మరోవైపు అయితే ఇటు రాకపోకలకు ఇటు చెట్టు కూలి, ఆ వాగులు తెగి, వంకలు తెగి, ఇటు కొన్ని కల్వర్ట్లు కూడా ఆ ధ్వంసం కావడంతో అయితే కొన్ని రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. నిన్న ఏదైతే అటు కాటారం మేడారం ప్రాంతంలో ఆ తెగినటువంటి రోడ్డు ప్రమాదాన్ని కూడా ఆ మరమ్మతులు చేసినప్పటికీ కూడా అక్కడికి వచ్చేటువంటి వాటర్ ఫ్లో ఎక్కువగా ఉండడంతో అయితే పోలీసులు సహాయక చర్యలతో పాటు అక్కడ రాకపోకలను పూర్తిగా నిలువరించి అక్కడ ఎప్పటికప్పుడు ప్రమాద హెచ్చరికలు బోర్డులను జారీ చేశారు. ఆ రోడ్డును మొత్తం కూడా నిలిపివేసిన పరిస్థితి. ఇలా మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న ఆ భారీ వర్షాలకు ఏదైతే గత నెలన్నర రోజులుగా ఆలస్యంగా వర్షాలు వచ్చినప్పటికీ కూడా ఈ వర్షాలతో అయితే రైతులు ముఖ్యంగా కొంత ఉపశమనం కలిగినప్పటికీ కూడా ఆ పాత భవనాలు కావచ్చు, పాత ఆ ఇండ్లు కావచ్చు, ఎవరున్నా కూడా పేదలు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని అటు మున్సిపల్ కార్పొరేషన్, ఇటు పోలీసు, రెవెన్యూ సిబ్బంది అయితే ఎప్పటికప్పుడు అటు ప్రజలను, కాలనీ వాసులను అయితే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది సౌజన్య. ఇది మొత్తానికైతే ఈ 3 రోజుల రెయిన్ అప్డేట్స్ సౌజన్య వరంగల్ సంబంధించి.
Right, thank you Prashanth.